నందమూరి బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రకటించింది. సెప్టెంబర్ ఒకటిన HICC వేదికగా జరిగే ఈ వేడుకలకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రాతినిధ్యం వహిస్తాయని నిర్మాతల మండలి అధ్యక్షుడు దామోదర ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో బాలకృష్ణ యాభై ఏళ్ల వేడుకలకు సంబంధించిన వివరాలను వెల్లడించిన ఆయన చిత్ర పరిశ్రమలోని అన్ని శాఖలు కలిసి ఘనంగా వేడుకలను నిర్వహించబోతున్నట్లు వెల్లడించారు.
సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి చాలా పాజిటివ్గా రిప్రజెంటేషన్ ఉండబోతుంది అన్ని శాఖల నుంచి కూడా. ఆర్టిస్ట్ అవ్వచ్చు, టెక్నీషియన్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, డైరెక్టర్స్ అవ్వచ్చు. అట్లాగే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా ఉండబోతుంది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మన కుటుంబం అనుకున్నప్పుడు మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇదే పర్సనల్ ఇన్విటేషన్గా భావించి అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము.